ఒకానొకప్పుడు సృష్టిలోని జీవులన్నీ విపరీతమైన పాపపు చేష్టలు చేస్తున్నాయట. ఆ దృశ్యాలను చూసిన బ్రహ్మదేవుడు దీనికంతటికీ కారణం తన సృష్టే కదా, తాను చేసిన సృష్టిలో లోపం ఉండబట్టే కదా మానవులు ఇలాంటి పాపకృత్యాలలో మునిగిపోతున్నారు అని బాధపడుతూ ఉండగా ఆయన కళ్ళ వెంట రెండు కన్నీటి చుక్కలు రాలిపడ్డాయిట. ఆ కన్నీటి చుక్కలే గండకీ నదిగా మారాయని, అందులోనే సాలగ్రామాలు ఉద్భవించాయని కథనం. ఇటువంటి ఎన్నో సాలగ్రామానికి సంబంధించిన కథలు మన పురాణాల్లో కనబడుతున్నాయి. సాలగ్రామాలను ఆవు పాలతో కానీ పంచామృతంతో కానీ శుద్ధి చెయ్యాలి. అలాగే రుద్రాక్షధారణ నియమాలనే సాలగ్రామ పూజలోనూ పాటించాలి. కోడిగుడ్డు ఆకారంలో సాలగ్రామాలు నునుపుగా, గుండ్రంగా, రకరకాల ఆకారాల్లో కాల్వల్లో, నదీ తీరాల్లో దొరికే ఒక రకమైన రాళ్ళు. వాటి ఆకారం, నునుపుదనం చూసి వాటికి చాలా త్వరగా ఆకర్షితులమవుతాం. అయితే వీటిని దైవ స్వరూపాలుగా భావించి పూజా గదుల్లో ఉంచి పూజించుకోవడం జరుగుతోంది. హిందూ దైవిక పూజల్లో వీటికి ప్రత్యేక స్థానమూ ఉంది. చాలా పురాతన కాలాల నుంచే వీటి ఉనికి ఉంది. ఇవి సాధారణంగా నదీ తీరాల వెంట దొరుకుతూ ఉంటాయి. పుణ్యతీర్థాలకు వెళ్ళినప్పుడు నదుల్లో స్నానాలకు దిగిన చాలామంది వీటిని ఇళ్లకు తెచ్చుకుని పూజా మందిరాల్లో ఉంచుకుంటారు. ప్రవహించే నదుల ప్రవాహ ఒరవడికి నదీ జలాలతో పాటే కొట్టుకు వచ్చే చిన్న చిన్న రాళ్ళు ఒకదానికొకటి రాపిడికి గురై కాలక్రమంలో ఇలా నునుపుగా ఆకర్షణీయంగా మారి నదుల్లోకి దిగే మానవులను ఇట్టే ఆకర్షిస్తూ ఉంటాయి. వీటినే సాలగ్రామాలుగా పరిగణలోకి తీసుకోవడం జరిగింది. వీటిని పూజా గదుల్లో పెట్టి పూజించడమంటూ మొదలుపెట్టాక ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ కొనసాగవలసిందే. ఈ విషయం అస్సలు మరువరాదు. అలాగే ప్రత్యేక సమయాల్లో, సంక్రమణ కాలాల్లో, గ్రహణ సమయాల్లోనూ ఆయా సాలగ్రామాలను అనుసరించి ఆయా దైవ జపాలను వెయ్యి ఎనిమిది సార్లు చేసినా చేయించుకున్నా ఆ సాలగ్రామం యొక్క శక్తి ద్విగుణీకృతమవుతుంది.
సాలగ్రామ శిలను షోడశోపచార పూజా విధానం ద్వారా అర్చించిన భక్తులకు యావత్ కల్పాంతాల వరకు వైకుంఠంలో నివసించే భాగ్యం కలుగుతుంది. కనీసం సాలగ్రామానికి భక్తి శ్రద్ధలతో నమస్కరించి యథావిధిన పూజిస్తే మరుజన్మ లేకుండా ముక్తి పొందుతారని ప్రతీతి. సాలగ్రామాన్ని స్మరించిన, దర్శించిన, నమస్కరించిన సర్వ పాపాలు పరిహరింపబడతాయనేది వేద పండితుల వాక్కు. చూసారా అండి, సాలగ్రామాల గురించి మనం ఇలా చెప్పుకుంటూ పోవాలే కానీ ఎన్నో ఎన్నెన్నో విశేషాలు ఉన్నాయి. మరొక ఆధ్యాత్మిక విశేషంతో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.
ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక సమాచారాల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.